నమస్తే, welcome to Yadav vision. నా పేరు చిత్ర యాదవ్. భారతదేశంలో యాదవుల చరిత్ర చాలా గొప్పది. అలాగే భారతదేశంలో యాదవుల సంఖ్య ముప్పై శాతానికి పైగే ఉంది. మరి భారతదేశంలో గల యాదవుల గురించి, వారి రాజకీయ చరిత్ర గురించి, అలాగే వారి లైఫ్ స్టైల్ యొక్క ఇన్స్పిరేషన్స్, వాళ్ళు సాధించే విజయాల గురించి తెలియజేయడానికి యాదవ్ విజన్ అనే ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మరి ఆ ఛానల్ను ప్రారంభించిన కిరణ్ కుమార్ యాదవ్ గారితో ఈరోజు మనం మాట్లాడుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్ చెప్పండి, మీరు ఈ యాదవ్ విజన్ ఛానల్ ప్రారంభించడానికి గల ముఖ్య కారణం ఏంటి?
యాక్చువల్గా మన యాదవ్ విజన్ ఛానల్ ప్రారంభ కారణం ఏమంటే మేడం, మన ఆల్ మొత్తం దేశవ్యాప్తంగా మన యాదవులు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఉన్నారు మేడం. కానీ ఒక సంఘటితంగా ఒక ప్లాట్ఫామ్ పైన లేరు అందరూ. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరినీ మన దేశంలో ఉన్న ఇరవై ఇరవై ఐదు శాతం ఉన్న మన యాదవ్ ఉపకులాలని అందరినీ ఒకటే వేదికపై తెచ్చి వాళ్ళని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళని ఎడ్యుకేషన్ పరంగా కానీ పొలిటికల్ పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి మా యాదవ్ విజన్ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది మా ఇప్పుడు మా ముందుకు మీ ముందుకు వచ్చింది
ఛానల్ ద్వారా ఏ విధంగా తెలియజేయాలనుకుంటున్నారు?
మేము ముందుగా మన ఛానల్లో పిల్ల ఎడ్యుకేషన్ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి, వ్యవసాయదారులకి ఎడ్యుకేషన్ పరంగా కానీ పొలిటికల్ పరంగా ప్రతిభ ఉన్న విద్యార్థులు వాళ్ళు సినీ రంగంలో కానీ క్రీడా రంగంలో కానీ మరి ఇతర ఏ రంగంలో ఉన్నా వాళ్ళ కోసం కూడా మన మన ఛానల్ ద్వారా విభిన్న కార్యక్రమాలు వస్తాయి. ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా వస్తుంది. మన దేశంలో అధిక అధిక శాతం జనాభా ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నది మేడం. వాళ్ళకి వ్యవసాయ వ్యవసాయం ద్వారా లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి ఇంకా వ్యవసాయాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి ఆ విధంగా కూడా వస్తూ ఉంటాయి. కొన్ని మోటివేషన్ క్లాసెస్ కూడా వస్తూ ఉంటాయి. ప్రొఫెసర్స్ కూడా మన మా ఛానల్లో వచ్చి పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్తా అని చెప్పారు. కొంతమందితో కూడా మేము మాట్లాడి పెట్టాము. వాళ్ళు కూడా మా సహయోగం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అని చెప్పారు. అదే బిజినెస్ పరంగా కానీ బిజినెస్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, లేటెస్ట్ టెక్నాలజీ మన వచ్చిన సా ఆధునిక సాంకేతికతను వాడి ఎలా తీసుకెళ్ళాలి, మా ఛానల్ ద్వారా పబ్లిక్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
సరే, అయితే రాజకీయ పరంగా కూడా యాదవులు చాలా వెనుకబడ్డారని చెప్తుంటారు. అంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో రాజకీయమే అనేది ఒక ఆ పెద్దగా నడుస్తుంది. మరి ఆ రాజకీయంలో యాదవుల పాత్ర ఏ విధంగా ఉందంటారు? ఏ విధంగా ఉండాలి?
మనము పూర్వంగా చూస్తే మన యాదవులు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితంలో మన యాదవ్ యాదవులు రాజకీయంగా మా బాగానే ఉన్నారు. అంటే ఇండియా పరంగా చెప్తున్నాను, తెలంగాణ ఆంధ్ర పరంగా కూడా ఉన్నారు. రాను రాను యాదవులది రాజకీయ పరంగా తగ్గి తగ్గుతా వస్తున్నది.
మన ఛానల్ ద్వారా ఏంటంటే కొంచెం మోటివేట్ చేసి, ఎందుకంటే రాజకీయ పరంగా ఎదిగినప్పుడే మనకి ఏమన్నా సామాజిక కార్యక్రమాలు కానీ కొంచెం ఏమన్నా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఇంప్లిమెంట్ కావాలంటే రాజకీయాలలో మన వాళ్ళు కూడా అలాగే ముందుకు ఉండి ముందుకు తీసుకువెళ్తే మన వాళ్ళని బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
యాదవులు పట్టణ ప్రాంతాల్లో కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో చాలా వెనుకబడి ఉన్నారు. మరి వాళ్ళని ఏ విధంగా ఆ ఉత్తేజపరచాలని మీరు అనుకుంటున్నారు?
చెప్పినట్టు మేడం, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా చాలా వరకు నిరాశ్రతలోనే ఉన్నారు. ఏ ఎడ్యుకేషన్ మన పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది ఇచ్చామంటే వాళ్ళు మనం చేసే వ్యవసాయమే కానీ డైరీ ఫార్మింగే కానీ వాళ్ళ ఆధునిక టెక్నాలజీలు వాడి మన వ్యవసాయంలో దిగుబడి చాలా పెంచి ఆర్థికంగా కొంచెం స్థిరపడతారు వాళ్ళు కూడా. పిల్లలకి ఎడ్యుకేషన్ లేకపోతే ఫ్యూచర్లో ఏమీ లేదు అనే పరిస్థితి ఉంటుంది. అందుకనే మనం ఎడ్యుకేషన్ పరంగా చాలా వాళ్ళని ముందుకు ప్రోత్సహించి తీసుకుపోవాలి. తీసుకుపోయిన తర్వాత వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడతారు. అదే అలానే మన ఛానల్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఇదే. ఎవరన్నా సలహాలు సూచనలు ఆ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్స్ ఉన్నారా, విద్యావంతులు, అనుభవ అనుభవజ్ఞులు ఎవరైనా ఉంటే మాకు వచ్చి సలహాలు సూచనలు ఇస్తే మేము మా ఛానల్ ద్వారా అది ప్రజెంట్ చేస్తాం. మోటివేషన్ మోటివేషన్ క్లాసెస్ ద్వారా కూడా వాళ్ళు ఎలా తీసుకువెళ్ళాలి తీసుకొస్తాం. రానున్న రోజుల్లో అత్యధిక కార్యక్రమాలు చేసి మన యాదవులు ఇంకా ఉన్న స్థాయి నుంచి ముందుకు ఎలా పోవాలో మన ఛానల్ ద్వారా చూపిస్తాము. అలానే మన యాదవ్ కమ్యూనిటీలోనే లేదా ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి మనకి ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తే మా ఛానల్ ఆల్ ఎప్పుడు వారికి స్వాగతం పలుకు పలుకుతుంది. రానున్న రోజుల్లో మీ ప్రోత్సాహం ఇలా మా మీద ఉండి ఈ ఛానల్ ఈ వీడియోని మన యాదవులు అత్యధికంగా తీసుకుపోయి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేపియండి. చేపిస్తే మన వాళ్ళకి ఇంకా ఉపయోగపడతా ఉంటుంది. ఈ ఛానల్ ద్వారా ఇంకా ఏమన్నా మనము చేయాలనుకున్నది కూడా ఇంకా పబ్లిక్లో ముందే తీసుకువెళ్తాం. దీనికి మీరు సబ్స్క్రైబ్ చేసి మన వాళ్ళ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేపియండి. ఇది మా కోరిక. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి కిరణ్ కుమార్ యాదవ్ గారు. అలాగే ఈ ఛానల్ ద్వారా సరికొత్త అంశాలన్నీ మీ ప్రోత్సాహంతో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అలాగే మీ ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్ళాలంటే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.